ఖమ్మం నగరంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పర్యటించారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం తుమ్మల మాట్లాడుతూ వివి వెంకటాయపాలెం నుంచి రఘునాథపాలెం బైపాస్ రోడ్డు త్వరలోనే ప్రజలకి అందుబాటులోకి వస్తుందని తెలిపారు. ప్రభుత్వం పేద ప్రజలకు ఎన్నో పథకాలు చేపట్టిందని, వాటన్నింటినీ మండల ప్రజలు అందిపుచ్చుకునేలా చూడాలని అన్నారు. ప్రభుత్వం చేపట్టిన పథకాలను మండల కమిటీలు, గ్రామ కమిటీలు నిరుపేద ప్రజలకు అందేలా చూడాలని ఆయన సూచించారు.
ఏ శాంక్షన్ వచ్చినా కూడా, అది రోడ్లకు రాని, ఇళ్ళకు రాని, పెన్షన్ ఏది వచ్చినా ఆయనకే ఇస్తాం. మండలం, ఆ మండలంలో కమిటీ ఉంది, దీపులా ఉన్నావుగా, మీరందరూ కూర్చొని పంచుకోండి. ఆ ఇళ్ళు పంచుకుంటారా, ఇళ్ల స్థలాలు పంచుకుంటారా, ఏం పంచుకుంటారో నాకు సంబంధం లేదు. నన్ను మళ్ళీ ఆడవాళ్ళతోటి తిట్టిస్తే మాత్రం కుదరదు. ఓకే, అందరికీ పేదోడికి, అవసరమైన వాళ్ళకి, ఇబ్బంది ఉన్న వాళ్ళకి ఇవ్వండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కొంతమందికి ఇద్దాం, నెక్స్ట్ ఇయర్ కొంతమందికి ఇద్దాం. అంతే తప్పితే నాకు 200 నాకు 600 అంటే అక్కడ ఉండాలిగా కుండలో. కాబట్టి అది మీరే పంచుకోండి, మీరే చేసుకోండి. ఏ పని కావాలన్నా నాకు భగవంతుడు ఇచ్చిన శక్తి, మీరు ఇచ్చిన ఆశీర్వాదం తప్పకుండా ఈ మండలమే కాదు, ఈ జిల్లాయే కాదు, ఈ రాష్ట్రంలో నాకు చేతనైనంత కాడికి చేసే శక్తి ఆ భగవంతుడు, ఈ పార్టీ, ప్రభుత్వం ఇచ్చింది. అది మీ దయ వల్ల నాకు వచ్చింది కాబట్టి మీ కష్టాలు, మీ అవసరాలు తీర్చే బాధ్యత నాది. కాబట్టి కష్టాల్లో ఉన్న ప్రభుత్వం ఇందాక రాయల్ గారు చెప్పినట్లుగా తప్పకుండా నాకు ఎంత అవకాశం ఉంటే అంత సింహభాగం మీ మండలానికే వస్తుంది. కాబట్టి దయచేసి ఖమ్మంలో 3 లక్షల మంది ఉన్నారు, మీరు 30,000 మందే ఉన్నారు, అయినా సరే మీదే ఎక్కువ సింహభాగం. కాబట్టి పంచేది అందరికీ, పేదోళ్ళకి, నిజమైన వాళ్ళకి, అవసరమైన వాళ్ళకి పంచండి. అది రేషన్ కార్డు ఇస్తారా, రేపు సన్న బియ్యం ఇస్తారా, రేపు ఇల్లు ఇస్తారా, ఇళ్ల స్థలం ఇస్తారా, ఏమిస్తారో పేదవాళ్ళకి వెళ్ళాలి ముందు. దాని ప్రకారంగా మీరు చూసుకోండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నాకు స్వాగతం పలికిన మీ అందరికీ, నాకు ఆశీర్వదించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం. Thank you.